ఒక చెత్తకు సంచిది అన్నకి నువ్వు వద్దు, ఆగు, బండి దిగు.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. ఇక జస్ట్ అయితే వచ్చినాం ఫ్రెండ్స్ గాగిలాపూర్. ఇక వచ్చి అయితే ఇప్పుడే బండి లోపలికి పెట్టేసిన. మొత్తం ఇక చెత్త మట్టి చెత్త చెదరం అంత ఉంది. సాఫ్ చేసుకున్నాం ఇప్పటిదాకా.
ఇది ఇట్లా దొక్కకుండా
ఇక బండి అయితే లోపలికి పెట్టేసిన. వరుణ పైకి పోయి అది ఇప్పేసి తాడిప్పు అగ్గి ఇచ్చినాక అవి పూలు పూలు తొక్కదు తొక్క తొక్కదు.
మీరు ఎక్కద్దన్న నేను
ఈ పువ్వులు తీసే ఫస్ట్ ఇడికి. ఇది టేక్ పువ్వు ఫ్రెండ్స్, రాంగ రాంగ తీసుకొచ్చిన తోవల. ఇగో ఈ బంతి పువ్వు కుల్ల కుల్ల వేయాలిగా అమ్మ.
నేను కొయ్యాలి, ఆల్రెడీ పడుతుంది అలా కొయ్యాలి.
ఇగో అవి ఎర్ర బంతి పూలు, ఇవేమో పచ్చ బంతి పూల. ఎర్ర పచ్చ గట్టు పెట్టి ఏం కాదు.
పెట్టుకుంటే నైట్ తర్వాత నైట్లో కట్టుకుంది.
కుల్
బో వీటికి పదనున్నది అసలు. నేను చున్ని కట్టి పొయ్యాలి ఫస్ట్.
మరి కుల్ల కుల్ల పోయరాదమ్మా.
అవి దించితే కింద జాగలేదు. అవి మనం ఎంత సాఫ్ చేసి తింటాం.
ఇప్పుడు అది దించకూరు బెట్ట ఉండని కొద్దిసేపు ఉండని. ఈ లోపలికి పోయేటి పోవాలి. ఇప్పుడు తాడుంది గడి పెట్టేసి నిలబెట్టేసి నిలబెడతారా? అటు నిలబెడతారు, నిలబెట్టరు ఒక పక్కకు పెట్టి.
పూలు ఖరాబ్ అయిపోతున్నాయి మొత్తం. అంత కష్టపడి తెచ్చి పదనుంది కదా వాటికి.
కోతులు ఇట్లా విజయగా
ఏం చేస్తాయి? ఏమన్నా తింటే
అంతేనా?
ఇది జర పదనుంది, బాగా తడింది.
సంచులకు ఉందా మరి కింద పెట్టినందుకు?
ఆహా, మనము చేతిలోనే తోటలనే ఇట్లా పదనతో తెంపచ్చు. బాగా తడి తడి లేకుండానా
అచ్యుత బరబరపోయినా ఇంకొకటి
జర కుల్ల ఎత్తే బట్ట తీర్చుకుంటుంది పదన. ఇంకా టూ కేజెస్ అయితే ఏమో అంతే కదా.
ఏ టూ కేజీ ఎందుకు అయితే అమ్మా?
పూలు
ఐదు ఐదారు పువ్వులు అయితేనే కిలో అవుతాయి.
మీతో అటే వానత్త మన సభ
అవి లోపలికి బేట, లోపల పెట్టేసి గిడ, లేకపోతే గిడ పెట్టేసారు, బయట పెట్టేసారు, ఆ కుర్చీల పక్క పెట్టేసారు.
ఇల్లు ఉడవలే బట్ట మీరు ఆగురి వరుణ్. ఇంకా మన్నం తెత్తు సంచిలో ఫస్ట్. లేదు
దాని పక్క పాయింట్ పోయిపోయినాం అటు నడవడానికి రాదా?
వాన ఎట్లా వస్తే మనం తీసుకెళ్ళలేదు.
ఏ ఎంబడి వాన ఎక్కడదమ్మా? వాన ఎక్కడ ఎందుకు వస్తే గొడవ కొంటే వచ్చిన ఒకటి అనుకుంటా.
పదన ఇక పూలకు
గోరింటాకు తీయరా, గోరింటాకు ఏంటి అది?
దీనికి కూడా ఒకటి వద్దేమో మనం ఇట్లా వేసుకుంటే జిప్పు తెలుసా మీకు? సుడూరు సుతారం అని బయట పోస్తే బయట పోసుకో, ఇంట్లో పోసుకోవాలి. కానీ ఈ పువ్వుకు గింజలు బాగా పడ్డాయి.
బాగానే.
వస్తున్నా.
ఇటు ఎక్కువ తెమ్మంటావా?
అది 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 ఉంది.
అది దాన్నే ఉంటుంది, దాన్ని ఎక్కడ తెస్తాం?
వాడికే మంచిగా.
కొంచెం ఇక ఆ పువ్వు తెంపుకురావాలి మరి మనం ఎల్లకం.
ఏ పువ్వు?
అదే దొడ్డు తంగడి చెట్టు ఉంటుందే, పోయినసారి తెచ్చిన చూడు మనం, కింద అడుగు పెట్టి పూలు పొదల బాగుంది.
అవేంటి అవేవేనా?
కొంచెం కింద అయితే అవి కూడా కింద పోయాలి.